ప్రపంచం అంతా భయాందోళనలో ఉంది. ప్రపంచం అంతా అమెరికా అధ్యక్షుడైనా, బ్రిటన్ అయినా, రష్యా అయినా, చైనా అయినా, భారతదేశ ప్రధాని అయినా వీరంతా కరోనా వైరస్కి భయపడుతున్నారు. ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు, మన ప్రధాన కార్యదర్శి గారు చంద్రబాబు నాయుడు గారికి భయపడుతున్నారు. ఎందుకో స్థానిక సంస్థల ఎన్నికల గురించి నెల రోజులు ఎన్నికల కమిషనర్ రమేష్ కుమార్ గారిని Telugu Desam పార్టీ, భారతీయ జనతా పార్టీ, కమ్యూనిస్టులు, జనసేన ఎన్ని డిమాండ్లు పెట్టినా, ఎన్ని విన్నపాలు చేసినా పట్టించుకోని కమిషనర్ రమేష్ కుమార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాయలసీమ జిల్లాల్లో సగం జడ్పీటీసీలు ఏకగ్రీవం అయిందాకా నిద్రపోతున్న commissioner Ramesh Kumar, Y S R Congress party అరాచకాలు, దౌర్జన్యాలని చూస్తూ నిద్ర నటించిన కమిషనర్ రమేష్ కుమార్ ఆయన తెలుగుదేశం పార్టీకి సహాయం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం కమ్మ కులం కాబట్టి ఎన్నికలు వాయిదా వేశాడని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. రమేష్ కుమార్ గారు ఎన్నికల కమిషనర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సగం జడ్పీటీసీలు రాయలసీమ జిల్లాల్లో ఇష్టానుసారం వారు విత్డ్రాలు చేయించుకునే దానికి పూర్తిగా సహకరించినటువంటి కమిషనర్ రమేష్ కుమార్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు దాకా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా రమేష్ కుమార్ గారు ఎక్కడున్నారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే రమేష్ కుమార్ గారు ఏ పదవుల్లో ఉన్నాడు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన ఏ పదవుల్లో ఉన్నాడు? గవర్నర్ నరసింహన్ గారి దగ్గర చేరి అనునిత్యం చంద్రబాబు నాయుడు గారి మీద చెడుగా కేంద్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో జరిగే ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఏం చేశారో ఎవరికి తెలియదు. రమేష్ కుమార్ గారిని తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కోరారా ఎన్నికల కమిషనర్గా? ఆనాటి గవర్నర్ నరసింహన్ గారు తెలుగుదేశం పార్టీ బిశ్వాల్ గారి పేరు పంపిస్తే ఆయన సెక్రటరీగా ఉన్నటువంటి రమేష్ కుమార్ గారిని ఏరి కోరి గవర్నర్ గారు ఒత్తిడి చేసి ఈ నేసుకోవాల్సిందే అని చెప్పి ఎవరు కోరారు రమేష్ కుమార్ గారిని? తెలుగుదేశం పార్టీ కోరిందా, లేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజగురువు గవర్నర్ నరసింహన్ గారి చేత చెప్పించారా?